MD news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు జిల్లా మహిళా అధ్యక్షురాలు లక్ష్మీ, జిల్లా అంగన్వాడీ విభాగం అధ్యక్షురాలు వెంకట జ్యోతి, నియోజకవర్గం ఎస్సీ సెల్ నాయకురాలు ప్రవల్లిక, కోవూరు జడ్పీటీసీ కోమరగిరి శ్రీలత వీరితో పాటు వైఎస్ఆర్సీపీ వీర మహిళలు విలేకరుల సమావేశం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ మహిళలు మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి చాలా బాధాకరం. ఇలాంటిది గతంలో ఎన్నడూ జరగలేదని, ఇటువంటివి ఎప్పటికీ జరగకుండా చూడాలి. జిల్లాలో గొప్ప పేరున్న కుటుంబంపై దాడి చేయడం చాలా బాధాకరం. నీకు తెలిసినా చేసినా తెలియకుండా చేసినా దానికి నీకు తెలిసి చేసినా తెలియకుండా చేసినా దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేయించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి తెలిపారు. పదే పదే అనిల్ కుమార్ యాదవ్ని దూషించడం హీనమైన చర్య. బీసీలపైన దళితులపైన మీకు ఎందుకు ఇంత కక్ష సాధింపు? గిరిజన బాలికపై 14 మంది టీడీపీ నాయకులు అత్యాచారం చేస్తే, ఆ బాలిక గర్భం దాలిస్తే ఆ బాలిక టీడీపీ మహిళలు ఎందుకు స్పందించడం లేదు? టీడీపీ మహిళలకు అలాంటి దారుణాలు కనబడటం లేదా?
ఆపు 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 ఆపు. రైట్.
వెంటనే కట్టాలి, కట్టాలి. దాడులు చేసిన వారిపై వెంటనే కేసులు.
శిక్షించాలి, శిక్షించాలి, దాడులు చేసిన వారిని వెంటనే.
శిక్షించాలి, శిక్షించాలి దాడులు చేసిన వారిని వెంటనే. కేసులు కట్టాలి దాడులు చేసిన వారిని వెంటనే.
తో మాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది. ఒక గౌరవమైనటువంటి కుటుంబం పైనే ఇలాంటి చర్యలు జరిగితే మీరు ఇలా సైలెంట్గా ఉండడం మాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. త్వరితగతిన చర్యలు చేపట్టాలని, ఆ దోషులు ఎవరో గుర్తించాలని మా ప్రసన్న గారు నిన్న కూడా చెప్పారు. వాళ్ళ పేర్లు నేను చెప్పను, ఎందుకనంటే రాజకీయాల్లో ఎంతో కష్టపడి ఉన్నత పదవులను అధిరోహించాలని, రాజ్యాధికారి దిశగా పయనించాలని మిమ్మల్ని నమ్ముకొని మా అన్న దగ్గర ఉండి కూడా మీ దగ్గరకు వచ్చినటువంటి రాజకీయ నాయకులని మీరు దొమ్మి కేసులో ఉండేటట్టు మీరు మాకైతే నిజంగా బాధేస్తూ ఉంది, మాకైతే నిజంగా బాధేస్తుంది. ఈరోజు మా అన్న దగ్గర ఎంతమంది నాయకులు ఉన్నారు? ఎన్నో సంవత్సరాలుగా, సుమారు 25-30 సంవత్సరాలుగా శివరి నరసింహారెడ్డి గారు కావచ్చు, మన వీరన్న రాఘవన్న కావచ్చు, రాధాకృష్ణారెడ్డి గారు కావచ్చు, నిరంజన్ బాబు రెడ్డి గారు కావచ్చు, నలుబోలు సుబ్బారెడ్డి గారు కావచ్చు, రామిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు కావచ్చు, ఈ రోజుకి ఎన్నో సంవత్సరాలుగా ఆయనతో పయనిస్తూ ఉన్నారు. ఎక్కడన్నా ఏ ఒక్క మాట ఆదేశిస్తే వాళ్ళేం చేతగాని వాళ్ళ, వాళ్ళేం చేతగాని వాళ్ళ? ఈ రోజుకి కూడా వ్యవస్థల పైన నమ్మకంతో ఎదురెదురు చూస్తున్నారు. పోలీసు వారు తమ నాయకుడికి జరిగినటువంటి ఘటనపై స్పందిస్తారు, న్యాయం చేస్తారు అని. మీ దగ్గరికి వచ్చినటువంటి నాయకులుగా, కార్యకర్తలుగా మీ దగ్గరకు వచ్చేసారు అని అన్నారు. మీరు వాళ్ళని ఉన్నత పదవులు ఇచ్చి ప్రోత్సహించకుండా నాకు తెలియదు, నాకు తెలియకుండా చేసేసారు, నాకు తెలిస్తే నేను పోనివ్వను, కొంతమందిని వచ్చేసేయమని చెప్పాను, కొంతమంది వెళ్ళారు, ఇవన్నీ వద్దమ్మా. ఒక ఉన్నతమైనటువంటి నాయకురాలిగా ఉన్నతంగా అక్కడ ఎవరైతే ఆ సంఘటనలో పాల్గొన్నారో మీరే దగ్గరుండి, ఎందుకనంటే కోవూరు నియోజకవర్గం ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఈ రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. కోవూరు రాజకీయ చరిత్రలోనే కోవూరు అంటే చాలా మంచి పేరుంది. కోవూరు జిల్లా, కోవూరు నియోజకవర్గ ప్రజలు మేధావులు అన్నటువంటి గొప్ప నమ్మకాన్ని కోవూరు ప్రజలు తీసుకోనున్నారు. అలాంటి కోవూరు ప్రజలకి మీరే ఒక నియోజకవర్గ శాసనసభ్యురాలిగా ఈ సంఘటనపై మీరే ముందుండి ఈ సంఘటన గురించి బయట పెడితే బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. మీరు ఇక్కడ మాట్లాడిన వాళ్ళందరూ కూడా మహిళామణులే. మా నాయకుడు ఏ తప్పు చేయలేదని నమ్ముతున్న వారే. ప్రజా ప్రతినిధులందరూ కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు. వాళ్ళ యొక్క బాధని కూడా ఈరోజు వ్యక్తపరిచారు. ఇది ఎవరు కూడా చెప్పమని చెప్పింది లేదు. స్వచ్ఛందంగా మా నాయకుడి గురించి మాకు తెలుసు కాబట్టి ఆయనతో గత 25-30 సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్న మహిళలు ఈ నియోజకవర్గం కోవూరులో గిరిజనులు ఎక్కువ శాతం ఉన్నటువంటి కోవూరు నియోజకవర్గంలో ఎంతమంది గిరిజన మహిళా నాయకురాలను కావచ్చు, గిరిజనులు కావచ్చు, రాజ్యాధికార దిశగా ముందుకు తీసుకెళ్లారే తప్ప ఇలా కేసుల్లో ఏనాడు కూడా ఇరికిచ్చినటువంటి నాయకుడు మా నాయకుడు అని మేము గర్వంగా చెప్తూ ఉన్నాం. మరి మీ దగ్గర ఉన్నటువంటి నాయకులు ఎవరో ఏంటో వాళ్ళ పరిస్థితి ఏంటో మేము చాలా సానుభూతి కూడా మా పార్టీ తరఫున మా తరఫున మేము తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు మేలు చేయాలని, తప్పు చేసిన వారిని శిక్షించాలని చెప్పి మేము తెలియపరుస్తూ పోలీసు వారు వెంటనే ఈ చర్య పైన చర్యలు చేపట్టాలని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం. మీరు ఆధ్యాత్మికమైనటువంటి టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఉన్నారు. మంచి భక్తి శ్రద్ధలతో ఉండేవారు. ఇలాంటి చర్యల్ని ఏమాత్రం విశ్వసించి ఉండకూడదని కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. మహిళా నేతగా మా మహిళలందరి రిక్వెస్ట్ అనుకోండి, ఈ దుర్ఘటన పైన మీరు కూడా ఒక శాసనసభ్యురాలుగా స్పందించండి. దోషులు ఎవరైనా సరే మీరు వెంటనే చర్యలు చేపట్టేలాగా మీరు కూడా ఇందులో పాత్రధారి కావాలని చెప్పి కూడా మేము సవినయంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మేము జయించలేదు, మా అభిమానులు జయించారు, వాళ్ళు కాదు అని ఎన్నో ఎన్నో చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా కాకుండా ఆడవాళ్ళు చేశారని చెప్పి అన్నారు. మళ్ళీ మా దగ్గర ప్రూఫ్ ఉందమ్మా, మాకు దేవుడు అనేవాడు మాకు అండగా ఉన్నాడు కాబట్టి మాకు ఆ ప్రూఫ్ కూడా దొరికింది. ఇప్పుడే విన్నారు మీరు రోజమ్మ గురించి ఎంత నీచంగా మాట్లాడాడు. మీ పార్టీ నాయకుడు కదమ్మా, మీరు చూశారు కదమ్మా, మీరు ఎట్లా మాట్లాడున్నారు రోజమ్మని. అంతకన్నా మా ఎమ్మెల్యే గారు మాట్లాడారా మీ గురించి? ఎప్పుడన్నా మీరు సంవత్సరం అయింది మీరు ఎలక్షన్ అయ్యి ఒక్క మాట మీ గురించి చెడుగా మాట్లాడున్నాడా? అసలు మీ వ్యవహారం విషయం ఏమన్నా లేపి అమ్మ మీ గురించి ఇది మాట్లాడతాని చెప్పి అన్నారా? మీకు తెలుసు కదా. కానీ అది మీరు బుచ్చిలో సార్ని అలా మాట్లాడబట్టే సార్ అదే విధంగా మాట్లాడారు. దాన్ని మీరు ఏదో పెద్ద విషయం చేసేసి నన్ను ఇలా మాట్లాడాడు అలా మాట్లాడాడు అని చెప్పి మీరే ఊహించుకుంటున్నారు. మా సార్ అయితే మిమ్మల్ని చెడ్డగా ఎప్పుడూ మాట్లాడలా. ఒకసారి మీరు గమనించండి, మీరంటేనే మా సార్ అలా అన్నారు.
ఇప్పుడు అన్నారు కదా రోజా గారిని ఎట్లా మాట్లాడారు మీ నాయకులు, దానికన్నా హీనంగా మాట్లాడారా? ఆలోచించుకోండి ఒకసారి. కనుక మేము ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని పోలీసు యంత్రాంగం కేసు తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మహిళలందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.